నందమూరి Balakrishna ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నటువంటి చిత్రం అఖండ పార్ట్ టూ. ఈ చిత్రం కోసం అనేసి నందమూరి బాలకృష్ణ అలా ప్రత్యేకంగా కనిపించేందుకు దర్శకుడు బోయపాటి సీను చాలా ఎంతో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కనపరుస్తున్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా ఆయన లుక్ కోసం అనేది ఆయన చాలా స్వామీజీలను అదేవిధంగా పీఠాధిపతులను తెలుసుకొని ఆ నాగసాధువులు ఎలా ఉంటారు, వారి ఆహారం ఎలా ఉంటుంది, వారు ఎలాంటి మంత్రాలు చదువుతారు, వారు ఎలా వాళ్ళ ఆహార వాళ్ళ వేషభాషలు ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా బాలకృష్ణ ప్రత్యేకంగా ఔపాసన పట్టి వాటన్నిటినీ కూడా ఆయన ఆచరింపజేస్తున్నట్టయితే తెలుస్తోంది. నందమూరి బాలకృష్ణ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నటువంటి చిత్రం అఖండ పార్ట్ టూ. ఈ చిత్రం కోసం అనేసి నందమూరి బాలకృష్ణ అలా ప్రత్యేకంగా కనిపించేందుకు దర్శకుడు బోయపాటి సీను చాలా ఎంతో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కనపరుస్తున్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా ఆయన లుక్ కోసం అనేది ఆయన చాలా స్వామీజీలను అదేవిధంగా పీఠాధిపతులను తెలుసుకొని ఆ నాగసాధువులు ఎలా ఉంటారు, వారి ఆహారం ఎలా ఉంటుంది, వారు ఎలాంటి మంత్రాలు చదువుతారు, వారు ఎలా వాళ్ళ ఆహార వాళ్ళ వేషభాషలు ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా బాలకృష్ణ ప్రత్యేకంగా ఔపాసన పట్టి వాటన్నిటినీ కూడా ఆయన ఆచరింపజేస్తున్నట్టయితే తెలుస్తోంది.